నమస్తే, welcome to Bharat Today Telugu news. సన్న బియ్యం భోజనంతో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని భువనగిరిmla కుంభం అనిల్ కుమార్ రెడ్డి తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం ఇంద్రియాల గ్రామంలో ఎస్సీ కాలనీలో దళిత కుటుంబానికి ఇంటికి భోజనానికి వెళ్లారు. వారి కుటుంబంతో కలిసి భోజనం చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలలో సన్నబియ్యం పథకం అన్ని వర్గాల ప్రజల్లోకి వెళ్లిందని ఆయన తెలిపారు. సన్నబియ్యం పథకం భోజనం చేసిన ప్రతి కుటుంబాలు సంతోషం వ్యక్తం చేశాయని తెలిపారు.
అనిల్ జరుగు, ఒక నిమిషం జరగండి అన్నా.
నమస్కారం అందరికీ. ఈరోజు పోచంపల్లి మండలం ఇక్కడ ఇంద్రియాల గ్రామంలో ఇక్కడ మా అనిల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ పుష్ప, మరి అట్లనే చెల్లె ప్రేమ అదే వైష్ణవి, సో వీళ్ళ ఇంటికి రావడం, ఇక్కడ సన్న బియ్యం అన్నం తినాలి. ఇంద్రియాల ఒక వారం రోజుల నుంచి పోస్ట్పోన్ అవుతుండే. సో ఎటకేలకి ఈరోజు వచ్చినాం. అంటే రోజు ఏదో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ఏదో కార్యక్రమాలు, అంటే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి బిజీగా ఉంటున్నాం. సరే, ఈరోజు ఇక్కడ అనిల్ వాళ్ళ ఇంట్లో సన్న బియ్యం తినడం చాలా సంతోషం. అయితే ఒక్కటి ఒకటి చెప్పాలి ఏంటంటే, మా మా పుష్పని అడిగినాము, పుష్పమ్మని అడిగినాము, ఎట్లున్నదమ్మా సన్న బియ్యం, సంతోషమా? అంతకుముందు ఇట్లా ఇట్లా లేకుండే కదా అనిల్?
గతంలో లేదు సార్, అప్పుడంతా దొడ్డు బియ్యం ఉండే కదా సార్.
తినకపోయేది, అమ్ముకునేది, రీసైకిల్ అయ్యేది రైస్ మిల్లకు. పది రూపాయలకు అమ్ముకొని మళ్ళీ నలభై రూపాయలు కలిసి సన్న బియ్యం కొనే పరిస్థితి ఉండే.
లేకపోతే పండుగలు వచ్చినప్పుడు, అంటే పండుగలు వచ్చినప్పుడే పేదోనికి పండుగ అన్నట్టు అప్పుడే, లేదంటే జర ఇంతో అంతో బాగున్న వాళ్ళు అమ్ముకొని మళ్ళీ కొనేది. అట్లా డెబ్బై ఎనభై శాతం మంది దొడ్డు బియ్యం తినక ప్రభుత్వం పెట్టే పదివేల కోట్లు, పది పదకొండు వేల కోట్లు వృధాగా పోయేది. అంటే ప్రజలు తినక ప్రభుత్వం పీడిఎస్ సిస్టమ్ ద్వారా ఆ దొడ్డు బియ్యం ఇస్తుంటే గత కొన్ని ఏళ్ళ నుంచి, దశాబ్దాల నుంచి ఆ పైసలన్నీ వృధా అయినాయి. మళ్ళా ప్రజలు, పేదోడు, కింది స్థాయి మధ్యతరగతోడు మళ్ళా ఆ బియ్యానికి మళ్ళీ సన్న బియ్యం కొనడానికి నెలకు పన్నెండు పదిహేను వందల రూపాయలు మళ్ళీ ఇంటికి అయ్యేది. ఈరోజు ఈ పరిస్థితి చూసింది మరి ప్రభుత్వం, ముఖ్యంగా revanth reddy గారు, మన ముఖ్యమంత్రి గారు ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రజా పాలనలో, ఇందిరమ్మ పాలనలో చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ సన్న బియ్యం అనేది మనం మొదలు పెడదాం. పేదవానికి ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతుంది, పేదోనికి మేలైతలేదు అని చెప్పి ఈరోజు సన్న బియ్య కార్యక్రమం మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సివిల్ సప్లైస్ శాఖ మంత్రి గారు, వారు అనేక సార్లు దీని మీద ఆలోచన చేసి మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకుంటే, ఈరోజు మేము ఒకటి చెప్పాలి, ఎక్కడ పోయి మేము సన్న బియ్యం చాలా ఇళ్ళల్లో తిన్నాం. ఈరోజు ఇప్పటి వరకు దాదాపు ఓ ఐదారు కుటుంబాలు, ఐదారు అక్కడ ఒలిగొండలు తిన్నాం, మళ్ళీ అట్లే భువనగిరిలో తిన్నాం, బీబీ నగర్లో తిన్నాం, ఇక్కడ తిన్నాం, ఒక నాయక్ ఇంట్లో, లంబాడి సోదరుని ఇంట్లో తిన్నాం, ఎస్సీ ఇంట్లో కానీ బీసీ ఇంట్లో కానీ. మరి ఈ తినే సందర్భంగా ఎక్కడ పోయి అడిగినా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలను ఎక్కడ అడిగినా కూడా మాకు మంచిగా అనిపిస్తుంది అని చెప్తుండ్రు. మే మేము అనుకుంటాము ఈరోజు ఈ చేసే ఈ ప్రభుత్వం చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కువ ప్రజలకు పోయిందంటే ఈ సన్నబియ్యం కార్యక్రమం. ఇది చాలా, ఎందుకంటే పేదోడు సంతోషంగా వాళ్ళు తినే ఆహారం ఏదైతుందో మంచిగా వాళ్ళు మంచి బియ్యం, మంచి అన్నం, సన్నబువ్వ అన్నంతో తింటే వాళ్ళు నిజంగా ఈరోజు వాళ్ళ సంతోషాన్ని వెలిబుస్తుర్రు. ఈ సంక్షేమ కార్యక్రమం ఇతరత్ర చాలా జరుగుతున్నాయి. ఉచిత బస్సు నడుస్తుంది, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి ఉచితంగా ఇంటికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి అట్లనే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇచ్చే కార్యక్రమం కానీ, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఓ పక్క ఇందిరమ్మ ఇల్లు మొదలైనవి, ఓ పక్క రేషన్ కార్డులు మొదలుపెట్టినాం. మరి ఇవన్నీ కూడా జరుగుతున్న సందర్భంగా ఈ సన్న బియ్యం కార్యక్రమం మాత్రం చాలా సంతోషకరమైంది. మా ఇప్పుడు మా ఇంటికి వస్తే, ఈ ఇంటికి వస్తే పుష్పమ్మ వాళ్ళ ఇంటికి ఇంద్రియాల మా అనిల్ కానీ వాళ్ళ చెల్లె వాళ్ళ సంతోషాన్ని వెలిబుస్తున్నారు. మేము కూడా వాళ్ళ వాళ్ళతో పాటు తిని ఈ సంతోషంలో భాగస్వాములం కావాలని చెప్పి ఈ కార్యక్రమం చేస్తున్నాం. సో ఈ ఈ కార్యక్రమం, ఈ సన్న బియ్యం కార్యక్రమం అనేది సన్నబువ్వ తినే కార్యక్రమం బాగా జరుగుతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పెట్టే కార్యక్రమే కాకుండా సన్న వడ్లను పండించడానికి కూడా ప్రోత్సహిస్తూ సన్న వడ్లకు ఐదు వందల రూపాయల క్వింటల్ బోనస్ ఇస్తుంది.
ఎందుకంటే మనం సన్న బియ్యం పంచాలి, పేదోనికి ఇవ్వాలంటే సన్న వడ్లు కూడా పండించాలి. సరే, సన్న వడ్లు పండించినందుకు వాళ్ళకు ఐదు వందలు బోనస్ కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అంటే ఓ దిక్కు వడ్లకు ప్రోత్సహిస్తూ సన్న వడ్లు పండించడానికి, మరి అట్లనే సన్న బియ్యం అదే అవే మన రైతులు పండించిన వడ్లే మళ్ళా బియ్యం రూపకంగా మన మన పేద మన మధ్యతరగతి వాళ్ళకి ఇస్తూ, అంటే ఒక గొప్పగా ఇది జరుగుతూ ఉంది. ఐదు వందలు బోనస్ కూడా ఇస్తున్నాం. అది కూడా మరి దిగుమతి కూడా దిగుబడి కూడా ఎక్కువైంది సన్న వడ్లది కూడా. సో ఒక మంచి కార్యక్రమంగా ఈరోజు మేము చూస్తున్నాం. ప్రజలు దీన్ని నిజంగా చాలా హర్షిస్తున్నారు. ఇది revanth reddy గారికి మనందరి తరఫున, ముఖ్యమంత్రి revanth reddy గారికి, అట్లనే సివిల్ సప్లైస్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మనందరి తరఫున, మన భువనగిరి నుంచి, ఇంద్రియాల నుంచి, పోచంపల్లి మండలం నుంచి వారికి మనందరి తరఫున మనందరం కూడా ధన్యవాదాలు తెలపాలని సందర్భంగా చెప్తున్నాం. Thank you.
మాది మా పేరు మొగిలిపాక వైష్ణవి, మా ఊరు ఇందిర్యాలం. ఈ నెల నుంచే సన్న బియ్యం మాకు అందరికీ వస్తున్నాయి. మేమందరం చాలా సంతోషంగా తింటున్నాం. ఇంతకుముందుకు రేషన్ బియ్యం వచ్చినప్పుడు నైట్ టైం మేము బాగా వండుకునేది. వండుకున్నప్పుడు అన్నం అప్పుడు చాలా మెత్తగా లబ్బర్ లబ్బర్గా ఉండేది, తినడం చాలా ఇష్టం ఉండకపోయేది మా అందరికీ. ఈ నెల నుంచి మాకు సన్న బియ్యం వస్తున్నందుకు మేము చాలా సంతోషంగా తింటున్నాం. ఊర్లో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
Revanth Reddy గారు
సార్ మాకు అందరికీ బస్ ఫ్రీ ఇచ్చిన ముందు మేము దానికి చాలా సంతోషంగా ఉన్నాం.
సన్నబియ్యం కూడా ధన్యవాదాలు.
సన్న బియ్యం కూడా ధన్యవాదాలు. ఉద్యోగాలు చాలా సంతోషంగా ఉంది మా అందరితో కలిసి ఉన్నందుకు. మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా అందరితో కలిసిమెలిసి ఉన్నందుకు, మా అందరితో భోజనం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.